టీడీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నంద్యాల టీడీపీ నాటకాన్ని అత్యద్భుతంగా నడిపించేస్తున్నారు. నంద్యాల ఉప ఎన్నికల్లో ఎవరు పోటీ చేయాలనే విషయమై చంద్రబాబు ఇటు మంత్రి అఖిలప్రియని, అదే సమయంలో shilpa mohan reddy ని ఆశల పల్లకిలో విడివిడిగా విహరింపజేస్తుంటే స్థానిక నాయకత్వం ఈ నాటకాన్ని మరింత రక్తి కట్టించేస్తుంది. మంత్రి పదవి నుంచి పల్లె రఘునాథరెడ్డిని తొలగించినప్పుడు, బొజ్జల గోపాలకృష్ణని మంత్రి పదవి నుంచి ఊడబీకినప్పుడు ఇలాంటి నాటకాలు పెద్దగా నడిచిన దాఖలాలు లేవు. టీడీపీ అధినేతగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు తనకున్న అధికారాలను వినియోగం చేసుకున్నారు ఆయా సందర్భాల్లో. ఇప్పుడు అదే జరగబోతుంది. చంద్రబాబు మైండ్లో పలానా వ్యక్తి నంద్యాల అభ్యర్థి అని ఎప్పుడో ఫిక్స్ అయిపోయి ఉంటుంది. ఆ లెక్కన ఆయన ఆ విషయాన్ని ఎప్పుడో బయట పెట్టేసి ఉండొచ్చు. కానీ నాటకం రక్తి కట్టాలంటే ఈ మాత్రం హంగామా తప్పదు. చివరిదాకా ఊరించి ఊరించి ఉసూరుమనిపించడంలో ఆ కిక్కే వేరబ్బా అన్నట్లు చంద్రబాబు వ్యవహరించడం మామూలే. ఇప్పుడు అదే జరుగుతుంది. చివరి నిమిషంలో దెబ్బ కొడితే ఇక తేరుకోవడానికి ఆస్కారం ఉండదు. చంద్రబాబు చేయబోతున్నది అదే. వైసీపీ వైపు shilpa mohan reddy అడుగులేస్తున్న దరిమిలా ఆయన్ని రాజకీయంగా దెబ్బ కొట్టడానికి చంద్రబాబు రచిస్తున్న వ్యూహంగా దీనంతా భావించాలా? నంద్యాల నియోజకవర్గంలో భూమా అనుచరులకు పట్టు లేకుండా చేయడానికి ఆయన రచించిన వ్యూహంగా దీన్ని భావించాలా అన్న దానిపై రానున్న రోజుల్లో క్లారిటీ వస్తుంది. ఒకటి మాత్రం నిజం, ఈ ఎపిసోడ్తో ఇటు శిల్పావర్గం అటు భూమా వర్గం కర్నూలు జిల్లాలో అబాసు పాలైపోతుంది. అదే చంద్రబాబు అసలు సిసలు వ్యూహం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.